అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఆదికాండము 26వ అధ్యాయములోని ఒక అద్భుతమైన కథను చూడబోతున్నాం.
నమస్కారం.
మీకు గుర్తుండే ఉంటుంది, గతసారి మనం ఎక్కడ ఆపామంటే, ఇస్సాకు ఒక రకంగా చెప్పాలంటే జాక్పాట్ కొట్టాడు.
అవును.
దేశమంతా కరువుతో అల్లాడుతుంటే అతను మాత్రం నూరంతల పంట పండించాడు.
ఊహించలేని ఆశీర్వాదమది.
అతను ఎంతగా సక్సెస్ అయ్యాడంటే ఆ దేశపు రాజైన అబిమెలకుకే కొంచెం భయం, కొంచెం అసూయ మొదలయ్యాయి.
అక్కడే అసలు కథ మొదలవుతుంది.
ఇక్కడే కథ చాలా ఆసక్తికరంగా మారుతుంది. విజయం ఎప్పుడూ వేడుకలను తీసుకురాదు, కొన్నిసార్లు అది శత్రువులను కూడా తెస్తుంది.
నిజమే.
మరి తన విజయం తనకు వ్యతిరేకంగా మారినప్పుడు ఇస్సాకు దాన్ని ఎలా ఎదుర్కొన్నాడు? శాంతిని గెలవాలంటే మనం పోరాటాన్ని వదులుకోవాలా? ఈరోజు మనం ఈ విషయంలోకి లోతుగా వెళ్దాం.
అవును, ఇది చాలా కీలకమైన ప్రశ్న మనందరి జీవితాల్లో ఎదురయ్యేది. విజయం సాధించినప్పుడు మన చుట్టూ ఉన్న వారి నుండి ప్రశంసలతో పాటు వ్యతిరేకత కూడా వస్తుంది.
కరెక్ట్.
ఇస్సాకు కథ కేవలం పాతకాలం నాటి బావుల గొడవ కాదు. ఇది ఒత్తిడిని ఎలా ఎదుర్కోవాలి, మన హక్కుల కోసం పోరాడాలా లేక దేవునిపై నమ్మకంతో వదిలేయాలా అనేదానికి ఒక ప్రాక్టికల్ గైడ్ లాంటిది.
ఓకే.
ఈ కథలో కష్టాల మధ్య దేవుని మంచితనం, ఆయన నమ్మకత్వం ఎంత గొప్పగా వ్యక్తమవుతాయో మనం చూస్తాం.
సరే, అయితే కథలోకెళ్దాం. 16వ వచనంలో అబిమెలెకు ఇస్సాకు దగ్గరకొచ్చి ఇలా అంటున్నాడు, నీవు మాకంటే బహు ప్రబలుడవైతివి గనుక మా యొద్దు నుండి వెళ్ళిపోమ్మని ఇస్సాకుతో చెప్పగా,
ఆ మాట గమనించండి.
ఇది చాలా విచిత్రంగా ఉంది. ఒక పక్క నువ్వు చాలా శక్తివంతుడివి అని ఒప్పుకుంటూనే మరోపక్క ఇక్కడ్నుండి వెళ్ళిపో అనడమేంటి?
ఇక్కడే అసూయ యొక్క సైకాలజీ మనకు కనిపిస్తుంది. అబిమెలేకు వాడిన హీబ్రూ పదం కేవలం ధనవంతుడివి అని చెప్పేది కాదు.
ఓ, అలాగా?
ఆ పదం ఆత్సం, ఆత్సాం. దీనికి అర్థం ఎముకంత గట్టిగా, విడదీయలేని శక్తిగా అపారంగా పెరిగిపోవడం.
వావ్, అంటే చాలా బలమైన పదం వాడారు.
అవును. అంటే అబీమెలకు దృష్టిలో ఇస్సాకు కేవలం ఒక ధనవంతుడైన పొరుగువాడు కాదు, తమ దేశ భద్రతకే ముప్పుగా మారగల ఒక రాజకీయ శక్తి.
ఓకే,
నిన్న మొన్న వలస వచ్చిన నువ్వు ఈరోజు మమ్మల్ని శాసించే స్థాయికి వచ్చావు అనే భయం వారిలో మొదలైంది. అందుకే ఆ పొగడ్త వెనక ఒక హెచ్చరిక ఉంది.
అది అర్థమైంది. మరి ఇస్సాకు ఎలా స్పందించాడు? 17వ వచనం చూస్తే, ఇస్సాకు అక్కడు నుండి వెళ్ళి గెరారు లోయలో గుడారము వేసుకుని అక్కడ నివసించెను.
మారు మాట్లాడకుండా.
ఒక్క మాట కూడా ఎదురు చెప్పలేదు. అతని దగ్గర సైన్యముంది, సేవకులున్నారు, అన్నిటికన్నా ముఖ్యంగా దేవుని వాగ్దానముంది. అయినా కూడా సర్దుకుని వెళ్ళిపోయాడు.
ఆశ్చర్యంగా ఉంది కదా?
ఇది చూడ్డానికి బలహీనతలా అనిపిస్తోంది కదా? ఎవరైనా మనల్ని మన ఆస్తి నుండి వెళ్ళగొడితే మనం కోర్టుకు వెళ్తాం, పోరాడతాం. ఇస్సాకు ఎందుకులా చేశాడు?
పైకి చూస్తే అది బలహీనతలానే కనిపిస్తుంది. కాని బైబుల్ దీన్ని సాత్వికం అంటుంది.
సాత్వికం.
సాత్వికమంటే బలహీనత కాదు, అదుపులో ఉంచుకున్న బలం. ఒక శిక్షణ పొందిన యుద్ధవీరుడు అనవసరమైన గొడవల్లో తలదూర్చకుండా ప్రశాంతంగా వెళ్ళిపోయినట్టు.
ఓకే.
ఇస్సాకుకు తెలుసు, తన ఆశీర్వాదం ఆ ప్రదేశంలో లేదు, తనతో ఉన్న దేవునిలో ఉందని.
అంటే దేవుడిపై నమ్మకం?
అవును, తన హక్కుల కోసం పోరాడి గెలిచేదానికంటే దేవునిపై ఆధారపడితే ఆయన ఇంకా గొప్పదాన్నిస్తాడని నమ్మాడు.
వావ్!
కొన్నిసార్లు మనం ఆధ్యాత్మికంగా వేయగల గొప్ప ముందడుగు కొన్ని ప్రదేశాల నుండి, కొన్ని గొడవల నుండి ప్రశాంతంగా వెనక్కి తగ్గడమే.
అది చాలా శక్తివంతమైన ఆలోచన.
ఆ లోయలోకి వెళ్లటం బహుశా హోదాలో తగ్గుదల కావచ్చు, కాని దేవునిపై ఆధారపడటంలో అది ఒక పెద్ద పెరుగుదల.
సరే, అతను వెళ్ళిపోయాడు. ఇప్పుడు అతనికి కావలసింది నీళ్లు. 18వ వచనం ఇలా చెబుతోంది. మరియు ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాము దినములలో త్రవ్విన నీళ్ల బావులను మరలా త్రవ్వించెను. అతడు తన తండ్రి వాటికి పెట్టిన పేళ్లనే వాటికి పెట్టెను.
ఇది చాలా ముఖ్యమైన వచనం.
కొత్త బావులు తవ్వొచ్చు కదా, ఎందుకు పాత వాటినే మళ్లీ తవ్వాలి? ఆ పాత పేర్లేనే ఎందుకు పెట్టాలి?
ఇది కేవలం నీటి సమస్య కాదు, ఇది తన వారసత్వానికి సంబంధించిన విషయం.
వారసత్వానికా?
ఆలోచించండి, ఫిలిస్తీయులు ఆ బావులను మట్టితో ఎందుకు పూడ్చారు? అది కేవలం దుష్టత్వం కాదు, అదొక సందేశం.
ఎలాంటి సందేశం?
అబ్రహాము అనేవాడు ఒకడిక్కడ ఉన్నాడనే గుర్తులేకుండా చెరిపేస్తున్నాం. అతని దేవునికి, అతని వాగ్దానానికి ఇక్కడ స్థానం లేదు అని.
ఓ, అలాగా.
ఇస్సాకు వాటిని తిరిగి తవ్వించడం ద్వారా మీరు చరిత్రను చెరిపేయలేరు, మా నాన్నను ఆశీర్వదించిన దేవుడే నాతో ఉన్నాడు, ఆయన వాగ్దానం ఇప్పటికీ సజీవంగా ఉంది అని బలంగా ప్రకటిస్తున్నాడు.
ఆ పాత పేర్లు పెట్టడమంటే ఆ వారసత్వాన్ని సొంతం చేసుకోవడం.
సరిగ్గా.
ఇది మన ఆఫీసుల్లో జరిగేదానిలా అనిపిస్తోంది.
ఎలా?
కంపెనీని మొదలుపెట్టినప్పుడు కొన్ని గొప్ప విలువలుంటాయి. కానీ కాలక్రమేణా కొత్త మేనేజ్మెంట్ వచ్చి ఆ విలువల్ని పక్కన పెట్టేసి కొత్త రూల్స్ అనే మట్టితో వాటిని పూడ్చేస్తారు.
నిజమే.
అప్పుడు ఎవరో ఒకరొచ్చి, ఒక్క నిమిషం, మనమసలు ఎందుకు మొదలుపెట్టాము అని ఆ పాత విలువలను మళ్లీ తవ్వి తీయాలి. ఇస్సాకు అదే చేస్తున్నాడు.
సరిగ్గా అదే. కొన్నిసార్లు మనం కొత్త ఆధ్యాత్మిక సత్యాల కోసం పరుగులు తీయక్కర్లేదు. మనకు ఇప్పటికే తెలిసిన పాత ప్రాథమిక సత్యాలపై పేరుకుపోయిన లోక సంబంధమైన మట్టిని తొలగిస్తే చాలు, జీవజలాలు మళ్లీ ప్రవహిస్తాయి.
ఇక్కడి నుండి కథ ఒక చిన్న డ్రామాలా సాగుతుంది. మూడు బావులు, మూడు గొడవలు.
అవును.
19వ వచనంలో ఇస్సాకు దాసులు లోయలో తవ్వగా అక్కడ జీవజలముల బావి దొరికింది. అంటే మామూలు నీళ్లు కాదు, ఒక సహజమైన ఊట. ఇది ఒక పెద్ద విజయం.
అవును, ఎడారిలో జీవజలం దొరకటం లాటరీ తగిలినట్టే. కాని ఆ విజయం వెంటనే ఒక సమస్యను తెచ్చిపెట్టింది.
అవును, 20వ వచనం చూడండి. గెరారు కాపరులు ఈ నీళ్లు మావి అని చెప్పి ఇస్సాకు కాపరులతో జగడమాడిరి. వెంటనే గొడవ.
ఇక్కడే మనం మూడు బావుల పేర్ల ద్వారా ఇస్సాకు ప్రయాణాన్ని అర్థం చేసుకోవచ్చు.
అవును, మొదటి బావి పేరు ఏషకు.
ఏసెక్. దీని అర్థం వివాదం, గొడవ లేదా ఒత్తిడి.
కరెక్ట్.
ఇది నాకు చాలా రిలేటబుల్గా అనిపిస్తోంది. మనమేనైనా మంచి పని మొదలుపెట్టినప్పుడు లేదా దేవుని పనిలో ఒక కొత్త ఉజ్జీవాన్ని కనుగొన్నప్పుడు మొదటగా ఎదురయ్యేది ఇలాంటి వివాదమే కదా?
ఖచ్చితంగా. అయితే ఇస్సాకు ఆ గొడవలో చిక్కుకోలేదు. అతను మళ్ళీ వెనక్కి తగ్గాడు.
అవును.
21వ వచనం. వారు మరియొక బావి త్రవ్వగా దాని కొరకును జగడమాడిరి గనక దానికి షిత్రా అని పేరు పెట్టెను. ఇది రెండవ దశ.
ఒక్క నిమిషం. షిత్రా, షిత్నా, ఈ పదం వింటుంటే నాకు వేరే ఏదో గుర్తొస్తోంది.
మీ అనుమానం నిజమే.
అవునా?
షిత్రా అనే పదానికి మూలపదం సాతాను అనే పదానికి కూడా మూలం.
అబ్బా!
దీని అర్థం కేవలం శత్రుత్వం కాదు, నిందవేయడం, వ్యక్తిగతంగా దాడి చేయడం.
ఓ, అంటే గొడవ తీవ్రమైందా?
అవును. అంటే ఇక్కడ గొడవ నీటి హక్కుల నుండి వ్యక్తిగత దాడిగా మారింది. ఈ నీళ్లు మావి అనడం ఏషకు, అసలు నువ్వే ఒక దొంగవి, నువ్విక్కడ ఉండటానికి వీలులేదు అనడం షిత్రా.
ఇది చాలా తీవ్రమైంది.
అయినా ఇస్సాకు మళ్ళీ పోరాడకుండా ఆ బావిని కూడా వదిలేశాడు. ఇది అతని సహనానికి, దేవునిపై ఉన్న నమ్మకానికి పరాకాష్ట.
ఇది నమ్మశక్యంగా లేదు. రెండుసార్లు తన కష్టాన్ని వదులుకున్నాడు. ఇక మూడవసారి ఏం జరిగిందో చూద్దాం.
చూద్దాం.
22వ వచనం. అతడక్కడ నుండి వెళ్ళి మరియొక బావి త్రవ్వించెను. దానికొరకు వారు జగడమాడలేదు గనుక ఇప్పుడు యెహోవా మనకు విశాలత కలుగజేసియున్నాడు, ఈ దేశములో అభివృద్ధి పొందుదమని చెప్పి దానికి రెహోబోతు అని పేరు పెట్టెను.
ఫైనలీ.
ఫైనలీ గొడవలేదు, ప్రశాంతత.
అవును, రెహోబోతు, రెహోబోతు. దీని అర్థం విశాలమైన స్థలాలు, స్వేచ్ఛ.
ఆహా.
ఇక్కడున్న అతి ముఖ్యమైన పాఠం ఏంటంటే, ఆ విశాలతను ఇస్సాకు పోరాడి గెలుచుకోలేదు. దేవుడు అతనికి బహుమతిగా ఇచ్చాడు.
ఓకే.
అతను చెయ్యాల్సిందల్లా తవ్వడమే. కాని విశాలమైన స్థలాన్ని కలుగజేసింది దేవుడు. ఏషెకు మరియు షిత్రా అనే కష్టమైన మార్గాల గుండా ప్రయాణిస్తేనే రెహోబోతు అనే విశాలమైన ప్రదేశం దొరుకుతుంది.
అంటే దేవుడు మన సహనాన్ని పరీక్షించిన తర్వాతే ప్రతిఫలాన్నిస్తాడు.
ఖచ్చితంగా.
ఓకే, ఇప్పుడు కథలో అంతా సెట్ అయ్యింది. విశాలమైన స్థలం, నీళ్లు, అభివృద్ధి చెందడానికి అవకాశం, శత్రువులు లేరు. హ్యాపీ ఎండింగ్ అనుకోవచ్చు.
అనుకోవచ్చు, కానీ
కానీ 23వ వచనంలో ఒక ట్విస్టుంది. అతడు అక్కడ నుండి బెయేర్షెబాకు వెళ్ళెను. ఎందుకు? అంతా బాగున్న ఆ రెహోబోతును వదులి ఎందుకు వెళ్ళాడు? ఇది నాకు అస్సలు అర్థం కాలేదు.
ఎందుకంటే ఇస్సాకు జీవితంలో ఒక గొప్ప సత్యాన్ని గ్రహించాడు. దేవుడిచ్చే బహుమతుల కన్నా దేవుడే గొప్పవాడు.
వావ్!
రెహోబోతులో అతనికి దేవుడిచ్చిన ఆశీర్వాదముంది, ప్రొవిజన్. కాని బెయర్షెబాలో దేవుని సన్నిధి ఉంది.
ఓకే.
బెయేర్షెబా అతని తండ్రి అబ్రహాము దేవునితో నడిచిన స్థలం, దేవునితో ఒడంబడిక చేసుకున్న పవిత్ర స్థలం.
ఇస్సాకు కావాల్సింది కేవలం భౌతికమైన విశాలత కాదు, ఆధ్యాత్మికమైన సహవాసం.
అందుకే అతను సౌకర్యాన్ని వదిలి దేవుని సన్నిధిని వెతుక్కుంటూ వెళ్ళాడు.
అవును.
అప్పుడు 24వ వచనంలో దేవుడు అతనికి ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, భయపడకుము, నేను నీకు తోడైయున్నాను అని అంటున్నాడు.
ఈ మాట చాలా ముఖ్యం.
ఈ మాట చాలా ఆసక్తికరంగా ఉంది. దేవుడు భయపడకు అని అంటున్నాడంటే ఇస్సాకు లోపల భయపడుతున్నాడని అర్థం.
కరెక్ట్.
అతను బయటకు ఎంతో ధైర్యంగా, ప్రశాంతంగా కనిపించినా ఆ గొడవలన్నీ అతని మనస్సులో ఒక గాయాన్ని మిగిల్చాయి.
ఖచ్చితంగా. దేవుడు మన బయటి ప్రవర్తననే కాదు, మన అంతరంగ అలజడిని కూడా చూస్తాడు. ఇస్సాకు బలం అతని భయాన్ని తొలగించలేదు, దేవుని సన్నిధి మాత్రమే తొలగించగలదు.
అవును.
నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను అని చెప్పడం ద్వారా నీ తండ్రిని కాపాడిన వాగ్దానం, ఆ శక్తి, ఆ నమ్మకత్వం నీకు కూడా వర్తిస్తాయి. నేను నిన్ను వదిలిపెట్టను అని దేవుడు భరోసా ఇస్తున్నాడు.
ఆ దైవదర్శనం తర్వాత ఇస్సాకు చేసిన పనులు ఒక నిర్దిష్టమైన క్రమంలో ఉన్నాయి. 25వ వచనం. అక్కడతడొక బలిపీఠమును కట్టి యెహోవానామమున ప్రార్థన చేసి అక్కడ తన గుడారము వేసెను. అప్పుడు ఇస్సాకు దాసులు అక్కడ బావి త్రవ్విరి.
ఆ ఆర్డర్ గమనించారా?
అవును, ఈ ఆర్డర్ చాలా ముఖ్యమనిపిస్తోంది.
ఇది చాలా శక్తివంతమైన విషయం. ఇస్సాకు మనకు ఒక ఆధ్యాత్మిక స్థిరత్వానికి ఫ్రేమ్వర్క్ ఇస్తున్నాడు. మన జీవితంలో ప్రాధాన్యతలు ఎలా ఉండాలో చూపిస్తున్నాడు.
అవేంటి?
ఒకటి, బలిపీఠము కట్టను, అంటే మొదట ఆరాధన. తన సొంత ఇంటికన్నా ముందు దేవునికి ఒక స్థానాన్నిచ్చాడు.
ఓకే, మొదటిది ఆరాధన.
రెండు, యెహోవా నామమున ప్రార్థన, తర్వాత దేవునితో వ్యక్తిగత సంబంధం.
సరే.
మూడు, గుడారము వేసెను. ఆ తర్వాతే తన కుటుంబం, తన వ్యక్తిగత జీవితం. నాలుగు, బావి త్రవ్వించెను. చిట్ట చివరగా తన పని, తన అవసరాలు.
వావ్! అంటే మనం తరచుగా ఈ ఆర్డర్ని తలక్రిందులు చేస్తాం.
అవును, మొదట పని, ఇల్లు, సమయముంటే దేవుడు. అందుకే మన జీవితాలు అస్థిరంగా ఉంటాయి.
నిజమే.
ఇస్సాకు ఫ్రేమ్వర్క్ ఏంటంటే, దేవునికి మొదట స్థానమిస్తే మిగతావన్నీ వాటంతట అవే సరైన స్థానంలోకి వస్తాయి.
కథ మళ్ళీ మొదటికే వస్తోంది. 26వ వచనంలో అతన్ని వెళ్ళగొట్టిన అబీమెలేకే ఇప్పుడు తన స్నేహితులు సేనాధిపతితో కలిసి సంధి చేసుకోవడానికి వచ్చాడు.
ఇది కొంచెం సినిమాటిక్గా ఉంది కదా?
ఆ దగ్గరికెందుకొచ్చారు అని అడుగుతాడు.
వాళ్ళు చెప్పిన సమాధానం ఈ అధ్యాయానికే హైలైట్. 28వ వచనం. అందుకు వారు, యెహోవా నీకు తోడయ్యుండుట మేము నిశ్చయముగా కనుగొంటిమీ.
నిశ్చయముగా.
హీబ్రూలో ఈ మాటను రావో రాయినో అంటారు. అంటే చూస్తూ చూడటం.
మేము స్పష్టంగా, కాదనలేని విధంగా పదే పదే చూశాం అని దాని అర్థం.
వాళ్ళు ఏం చూశారు? ఇస్సాకు ఏమైనా అద్భుతాలు చేశాడా? వాళ్ళనెలా ఒప్పించాడు?
అతను వాదనలతో ఒప్పించలేదు, తన జీవితంతో ఒప్పించాడు.
తన జీవితంతోనా?
అవును, వాళ్ళు మూడు విషయాలు చూశారు. ఒకటి, అతని అద్భుతమైన ఐశ్వర్యం. రెండు, హింసలో అతను చూపిన అద్భుతమైన సహనం. మూడు, శత్రుత్వం మధ్యలో అతను నిలుపుకున్న అద్భుతమైన శాంతి.
ఓ,
అతను గొడవ పడకుండా వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు బహుశా అతన్ని బలహీనుడు అనుకునుంటారు. కాని అతను వెళ్ళిన ప్రతిచోటా దేవుడు అతన్ని ఇంకా ఎక్కువగా ఆశీర్వదించడం చూసి,
వాళ్ళకర్థమైంది.
ఓహ్, ఇతని బలం మనలాంటిది కాదు, ఇది వేరే స్థాయిలో ఉంది, ఇతనితో గొడవ పెట్టుకోవడం అంటే ఇతని దేవునితో గొడవ పెట్టుకోవడమే అని గ్రహించారు.
అంటే ఒక పరిశుద్ధమైన జీవితం 1000 వాదనల కన్నా శక్తివంతమైన సాక్ష్యం.
సరిగ్గా.
అప్పుడు ఇస్సాకు గర్వపడలేదు. చూశారా, దేవుడు నా పక్షాన ఉన్నాడు అని అనలేదు. పైగా వారికి విందు చేశాడు, శత్రువులకు భోజనం పెట్టాడు.
ఇదతని గొప్ప మనసును చూపిస్తుంది. ప్రాచీన కాలంలో కలిసి భోజనం చేయడమనేది ఒక ఒప్పందానికి, బంధుత్వానికి చిహ్నం.
అలాగా.
శత్రువుకు భోజనం పెట్టడం ద్వారా ఇస్సాకు క్షమను, ప్రేమను చూపించాడు. వారు ప్రమాణం చేసుకున్నారు, షబా, సరిగ్గా అదే రోజు.
ఏం జరిగింది?
32వ వచనంలో అతని సేవకులు పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా, నీళ్లు కనుగొన్నాం అని చెప్పారు. ఆ టైమింగ్ చూడండి.
ఇది దేవుడు ఆ శాంతి ఒప్పందంపై వేసిన స్టాంప్లాంటిది. సరైన సమయంలో సరైన బహుమతి.
అవును, శాంతిని ప్రేమించేవారిని, శాంతి కోసం పాటుపడేవారిని దేవుడు ఎలా దీవిస్తాదో ఇది చూపిస్తోంది.
అందుకే ఆ బావికి షబా అని పేరు పెట్టాడు కదూ.
అవును, అందుకే ఆ ఊరికి బెయర్షబా, ప్రమాణం యొక్క బావి అని పేరు స్థిరపడింది. తన తండ్రి వారసత్వంలోకి ఇస్సాకు ఇప్పుడు పూర్తిగా అడుగుపెట్టాడు.
ఇక్కడే ఈ కథలో ఒక విషాదకరమైన ట్విస్టుంది. ఇస్సాకు ఎంతో సహనంతో, దేవునిపై నమ్మకంతో తన బయట శత్రువులతో శాంతిని సంపాదించుకున్నాడు. కాని సరిగ్గా అదే సమయంలో అతడి సొంత ఇంట్లోనే ఒక కొత్త పోరాటం మొదలైంది.
నిజమే.
అధ్యాయం చివరి 2 వచనాలు 34 మరియు 35 ఇలా చెబుతున్నాయి. ఏశావు 40 సంవత్సరముల వాడైనప్పుడు హిత్తీయులైన ఇద్దరు స్త్రీలను పెండ్లి చేసుకొనెను. వారు ఇస్సాకునకును రిబ్కాకును మనోవేదన కలుగజేసిరి.
ఇది మనకొక వాస్తవాన్ని గుర్తుచేస్తుంది. బహిరంగ జీవితంలో విజయం కుటుంబ జీవితంలో శాంతికి గ్యారంటీ ఇవ్వదు.
అవును.
ఇస్సాకు బయటి శత్రువుల నుండి వచ్చిన ఏషకు మరియు షిత్రాలను జయించాడు. కాని ఇప్పుడు తన సొంత కుమారుడి నుండి మనోవేదన అనే అంతర్గత శత్రుత్వాన్ని ఎదుర్కోవలసి వచ్చింది.
ఏశావు చేసిన తప్పు కేవలం అన్యులను పెళ్లి చేసుకోవడం కాదు కదా?
కాదు, అతని తన కుటుంబం యొక్క ఆధ్యాత్మిక వారసత్వాన్ని, దేవుని వాగ్దానం యొక్క ప్రత్యేకతను పూర్తిగా నిర్లక్ష్యం చేశాడు.
ఆ మనోవేదన అనే పదం చాలా బలంగా ఉంది.
హీబ్రూలో ఆ పదం మొరాత్ రూహ అంటే ఆత్మకు చేదు అని అర్థం.
ఆ పెళ్లిళ్లు ఇస్సాకు రిబ్కాల ఆత్మలను చేదుతో నింపేశాయి.
బయటి శత్రువుతో శాంతి దొరికిన రోజే లోపల కుమారుడి వల్ల శాంతి కరువైంది.
ఇది జీవితంలోని కఠినమైన వాస్తవం.
కాబట్టి ఈరోజు మనం ఇస్సాకు ప్రయాణాన్ని చూశాం. ఏషకు షిత్రాల గొడవల నుండి రెహోబోతు యొక్క విశాలతకు, చివరికి బెయేర్షెబాలోని ఆరాధనకు అతను ఎలా చేరుకున్నాడో చూశాం.
అవును.
అతని కథ సాత్వికం, సహనం మరియు దేవునిపై సంపూర్ణ నమ్మకం గురించి మనకొక మాస్టర్ క్లాస్ లాంటిది. వీటన్నిటి నుండి మనం నేర్చుకోవలసిన ముఖ్యమైన పాఠమేమిటి?
ఇస్సాకు కథ మనకు నేర్పేది ఇదే. కొన్నిసార్లు సత్యమనే మన పాత బావులు లోకసంబంధమైన మట్టితో పూడ్చివేయబడినప్పుడు మనం వాటిని ధైర్యంగా తిరిగి తవ్వాలి.
అవును.
శాంతి కోసం కొన్నిసార్లు మన హక్కులను వదులుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మన పనికన్నా మన ఆరాధనకు మొదటి స్థానం ఇవ్వాలి.
కరెక్ట్.
మనం దేవుని మార్గంలో నడిచినప్పుడు చివరికి ఆయనే మనకు విశాలమైన స్థలాన్ని, రెహోబోతును కలుగజేస్తాడని నమ్మాలి. అన్నిటికన్నా ముఖ్యంగా మన జీవితాలు కూడా ఇస్సాకు జీవితంలాగే మనల్ని వ్యతిరేకించేవారు కూడా నిశ్చయముగా దేవుడు వీరికి తోడుగా ఉన్నాడు అని ఒప్పుకునేలా ఒక శక్తివంతమైన సాక్ష్యంగా మారగలవు.
ఒక చివరి ఆలోచనతో ఈరోజు చర్చను ముగిద్దాం. ఇస్సాకు బావుల కోసం బాహ్య పోరాటంలో గెలిచి శాంతిని పొందలేదు.
నిజమే.
తన హక్కులను వదులుకుని దేవుణ్ణి పూర్తిగా నమ్మాలనే తన అంతర్గత పోరాటంలో గెలిచి శాంతిని పొందాడు.
చాలా మంచి పాయింట్.
బహుశా దేవుడు మనల్ని మన స్వంత రెహోబోతుకు నడిపించడానికి మనం గట్టిగా పట్టుకుని పోరాడుతున్న ఏదో ఒక బావిని వదిలిపెట్టమని మనల్ని కూడా అడుగుతున్నాడేమో ఒక్కసారి ఆలోచిద్దాం.
ఆలోచించాల్సిన విషయమే.
ఈ చర్చ మీకు నచ్చిందనుకుంటున్నాం. మాతో పాటే ఈ ప్రయాణంలో ఉండాలంటే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.
దేవుడు మిమ్మల్ని దీవించుగాక.